Hi everyone, welcome back to our channel Manasa Vlogs Telugu. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారో తప్పకుండా కామెంట్ చేసేయండి. వీడియోస్కి అయితే గ్యాప్ వచ్చింది కదండి, కొంచెం బిజీగా ఉన్నాను అనమాట, అందుకే వీడియోస్ అయితే అప్లోడ్ చేయట్లేదు. సో ఈ రోజు వీడియో వచ్చేసి సండే రోజు అనమాట. సో సండే మేము ఏం స్పెషల్ చేసుకున్నాం అన్నది వీడియోలో షేర్ చేస్తాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ టైం చూస్తుంటే మాత్రం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేస్తే కొంతమందికి మన వీడియో అయితే షేర్ అవుతుంది. అయితే ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ వచ్చేసి దోశ అయితే వేస్తున్నాను. chutney వచ్చేసి కొబ్బరికాయ chutney అయితే చేస్తున్నాను. ఇది కొంచెం డిఫరెంట్గా ఉంటుందండి, ఒకసారి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి నేను చెప్పినట్టు. ఫస్ట్గా ఒక మూకుట్లో ఆయిల్ అయితే వేసుకున్నాను. పచ్చిమిర్చి జీలకర్ర అయితే ఫ్రై చేసుకున్నానండి. ఈ లోపల కొబ్బరికాయ ఒక చిప్ప అయితే తీసుకున్నాను అనమాట. చిప్పని ఈ విధంగా కొట్టి కొబ్బరికాయనంతా చిన్న చిన్న ముక్కల కింద అయితే కట్ చేసుకుని మిక్సీ జార్లో వేసుకుంటున్నాను. ఇందులోనే పచ్చిమిర్చి జీలకర్ర అయితే వేసేసుకుంటున్నానండి. కావాలంటే వెల్లుల్లిపాయ వేసుకోవచ్చు, నా దగ్గర లేదని చెప్పేసి వేయలేదనమాట. అలాగే తగినంత సాల్ట్ వేసుకున్నాను. అలాగే ఒక టీ కప్పుడు వచ్చేసి వాటర్ అయితే వేసుకున్నాను. ఇందులో స్పెషల్ వచ్చేసి ఏంటంటే పాలు అనమాట. సో ఈ chutney లో ఒకసారి పాలు వేసేయండి, మనకి కొబ్బరి పాలు ఇది మంచి టేస్ట్ వస్తుంది అనమాట మనకి chutney కి అయితేని. సో నేను 1 కప్పు వాటర్ తీసుకున్నాను కదండి, 1.5 కప్పు వచ్చేసి మిల్క్ అయితే వేసుకున్నాను అనమాట. అది కాచి చల్లార్చిన పాలు, కొంచెం గోరువెచ్చగా ఉన్నాయి వేసేసాను, ఎందుకంటే మనం ఆల్రెడీ వాటర్ వేసాం కాబట్టి. సో ఇవి వేసుకుని మనం మిక్సీ చేసుకున్నామంటే మనకి chutney అయితే చాలా బాగుంటుందండి. మనకి బయట హోటల్స్లో ఉంటాయి కదండి, సో అలా ఉంటుంది అనమాట chutney అయితే. కారం కూడా చాలా తక్కువ ఉంటుంది, ఎందుకంటే నేను వేసిన పచ్చిమిరకాయలు పెద్ద మిరపకాయలు అనమాట, అవి అంత కారం ఉండవు కాబట్టి అన్నీ అయితే వేసాను. కాకపోతే ఒకసారి నేను చెప్పినట్టు chutney ట్రై చేయండి, చాలా బాగుంటుంది.
నాకు బాగా ఆకలిగా ఉంది.
తిప్పు తిప్పు.
నా చేతులు నొప్పిగా ఉన్నాయి. నాకు చేతులు నొప్పిగా ఉన్నాయి. నేను ఈ షిప్లో కూర్చుండకూడదు. నీ వల్ల కల్లా రావాల్సి వచ్చింది.
నువ్వు నొక్కక్కర్లేదు, సరిపోతుందిలే. దాని మీద పెట్టలే.
నేను chutney కి అంతా ఫ్రై చేసిస్తే మా హస్బెండ్ అంటే మిక్సీ చేస్తారండి. ఇంకా మా అబ్బాయి అయితే నేను దోశ వేస్తానని చెప్పేసి ఇంకా దోశ అయితే వేస్తున్నాడు. ఇంకా వాళ్ళకి అలవాటు అవ్వాలి కదండి, సో అందుకే నేను ఒక్కొక్కసారి అయితే వేస్తూ ఉంటాను, ఒక్కొక్కసారి నా పనికి అడ్డు వస్తుందని చెప్పేసి వద్దని చెప్తాను అనమాట. సో ఈ రోజు అయితే ఇంక దోశ వేస్తాను నేను అని చెప్పేసి అన్నాడు. ఇంకా వాడికి కూడా అలవాటు అవుతుంది ఇంకా అని చెప్పేసి ఇంక వేయమన్నాను అనమాట. బాగా వేసాడండి దోశ అయితే అని. వేసిన చిన్నదైనా సరే గుండ్రంగా వేసాడనమాట. ఇంకా వాడైతే వాడు దోశ అట్టుకుని అయితే వెళ్ళిపోయాడు. ఈ లోపల నేను chutney కూడా మిక్సీ చేశాడు కదా మా హస్బెండ్, ఇంక దానికి కూడా తాలింపు పెట్టేశాను. అయితే నా దగ్గర కరివేపాకు లేదండి, సో కరివేపాకు ఉంటే బాగుండు. సో chutney కి అయితే శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి ఇవన్నీ వేసుకుని తాలింపు అయితే పెట్టేసి ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే తినేసాము.
గాడిద.
ఎలా చూడు, ఏంటది? ఏంటంటే చాలా జల్సీ ఎక్కువ అండి. వాళ్ళ డాడీ విన్నునే వెత్తుకోవాలి, విన్నునే పొగడాలన్నమాట. వాళ్ళ అన్నయ్యని పొగిడితే మాత్రం అసలు ఒప్పుకోదు. ఇక్కడ అందుకే ఫేస్ అలా పెట్టున్నదనమాట.
పత్తి వీడియో అంటే
ఇంకా తర్వాత మా హస్బెండ్ అయితే ప్రాన్స్ అయితే తీసుకొచ్చారు. అలాగే చికెన్ కూడా తీసుకుని వచ్చారనమాట. మా హస్బెండ్ ఎప్పుడు చికెన్ తీసుకొచ్చినా సరే ఇంకా అక్కడ నుంచి
ఎన్ని 10 గుడ్లా?
10 గుడ్లు 15 బాగా పగిలినాయి.
ఎగ్స్ అయితే తీసుకుని వస్తారండి. ఎప్పుడు ఎగ్స్ తీసుకొచ్చినా సరే అందులో ఒకటి కానీ రెండు కానీ మూడు కానీ బద్దలు కొట్టుకుని తీసుకుని
ఇది కూడా కారిపోతుంది.
కారుతలే దాని పైన నీళ్ళు కడిగాను.
వస్తారనమాట. సో మరి బండికి తగిలేస్తుందో మరి ఏంటో అర్థం కాదు కానీ ఇంకోటి ఇలాగే పగిలిపోతాయి. సో కొంచెం బాగున్నదైతే ఒక గిన్నెలో వేసి పెట్టారు. ఇంకా కవర్లో చిరిగిపోయింది, ఇంకేం చేస్తాం, ఇంకా అదైతే పాడేశారనమాట. సో చికెన్ ఇంకా ఫ్రాన్స్ అయితే తీసుకుని వచ్చారండి. సో ఇంకా ఫ్రాన్స్ కర్రీ అయితే వండాలి. చికెన్ అయితే నేను ఒక హాఫ్ ఫ్రై చేద్దాము, ఇంకొక హాఫ్ ఇంక ఫ్రిడ్జ్లో పెట్టేద్దాం అనుకుంటున్నాను. సో చూడాలి ఎంతవరకు చేస్తానన్నది. ఫస్ట్ అయితే నేను డూప్ స్టిక్స్ అయితే వెలిగించుకుంటున్నానండి. కొంచెం ఫ్రెష్గా వాసన వస్తుంది కదా, సో అందు గురించి అని చెప్పేసి డూప్ స్టిక్ అయితే వెలిగించాను. ఇంక ఇప్పుడైతే ఫ్రాన్స్ అయితే క్లీన్ చేయాలి. ఫ్రాన్స్ క్లీన్ చేయడానికే చాలా టైం అయితే పడుతుంది. పైన ఉన్న చెత్త అంతా తీయాలి కదా, సో చిన్న లేయర్ కింద ఉంటుంది కదండి, సో అదంతా తీయాలి కాబట్టి దీనికే టైం ఎక్కువ పట్టేస్తుంది. సో ఈ విధంగా మొత్తం అన్నీ తీయేసి ఇందులో పసుపు ఇంకా సాల్ట్ వేసుకుని అయితే క్లీన్ చేసుకుంటాను అనమాట. కొంచెం స్మెల్ అంతా పోతుంది అని చెప్పేసి ఈ విధంగా బాగా క్లీన్ చేసుకుంటాను. ఈరోజు సండే కదండి, ఇంకా పిల్లలిద్దరు అయితే ఇంక ఇంట్లో ఆడుతూ ఉన్నారనమాట. మా అబ్బాయికి టీవీ ఉంటే చాలు, ఇంక వాడైతే టీవీ చూస్తూ ఉన్నాడు. మా అమ్మాయి అంత ఇంట్రెస్ట్గా చూడదనమాట. సో ఇంకా అలా చూస్తుంది వస్తుంది చూస్తుంది వస్తుంది ఆడుతూ అలా తిరుగుతూనే ఉంటుంది అనమాట. ఇంక ఈ లోపల నేను ఇంకా వంట అయితే స్టార్ట్ చేశానండి. ఈరోజు ఫ్రాన్స్ కర్రీ అయితే వండుతున్నాను గ్రేవీ కింద. సో నేనైతే ఈ కర్రీ చాలాసార్లు షేర్ చేశాను, సో అందుకే ఇప్పుడు ఏం షేర్ చేయట్లేదు అనమాట. అయితే ఈరోజు సండే కాబట్టి నాన్ వెజ్ కంపల్సరీగా ఉంటుంది. సో ఇలాంటి నాన్ వెజ్ వండుకున్నప్పుడు మేము పలావ్ కానీ బిర్యానీ కానీ ఇవే వండుతాను అనమాట. మేము మోస్ట్లీ ఎక్కువ సండే వండుకుంటాం కాబట్టి సో సండే కంపల్సరీగా ఈ రైస్ ఐటమ్స్ అయితే చేస్తూ ఉంటాను అనమాట. అంటే పలావ్ బిర్యానీ ఇలాంటివి అయితే చేస్తూ ఉంటాను. అయితే ఈరోజు వెజిటేబుల్ పలావ్ అయితే చేస్తున్నానండి. దానికోసం అని చెప్పేసి వెజిటేబుల్స్ అన్నీ తీసుకున్నాను అనమాట. ఇక్కడైతే కర్రీకి ఆనియన్స్ అయితే ఫ్రై అవుతున్నాయండి. ఈ లోపల నేను మసాలా అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను అనమాట. మీకు ఆల్రెడీ ఒకసారి చూపించాను కదండి మసాలా అంటే అల్లం వెల్లిపాయ పేస్టు, ధనియాలు, జీలకర్ర, ఇంకా బిర్యానీ స్పైసెస్ ఇవన్నీ వేసి మసాలా చేస్తామని చెప్పేసి అన్నాను కదండి. సో మసాలా అయితే చేస్తున్నానండి. అయితే ఈ మసాలా మనం ఏ కర్రీలో వేసుకున్నా సరే గ్రేవీ మాత్రం భలే వస్తుందండి. ఓన్లీ ఇగురు కర్రీస్ అనమాట, పులుసులో వేసుకుంటే బాగోదు ఇది. సో ఇగురు కర్రీస్లో ఒక 2 టేబుల్ స్పూన్స్ వేసుకున్నాం అనుకోండి, మనకి గ్రేవీ అన్నది బాగా వస్తుంది అనమాట. ఇక్కడైతే ప్రాన్స్ కర్రీలో అయితే వేస్తున్నానండి. ఇందులో అయితే మనకి ఇంకేమీ పౌడర్లు ఏమి వేయవలసిన అవసరం లేదనమాట. గరం మసాలా, ధనియాల పౌడర్ ఇవేమీ అవసరం లేదు. ఓన్లీ మసాలా ఒక్కటే వేస్తే చాలన్నమాట. సో మసాలా వేసేసి ఇంక ప్రాన్స్ కర్రీకి అయితే పెట్టేశాను. ఈ లోపల చికెన్ కూడా తీసుకుని వచ్చారన్నాను కదండి. సో చికెన్ అయితే క్లీన్ చేయలేదనమాట. సో క్లీన్ చేస్తున్నాను. అయితే ఇప్పుడు ప్రాన్స్ కర్రీ ఇప్పటికే సరిపోతుంది, మళ్ళీ నైట్కి సరిపోదు అనమాట. ఎన్నో కదండి, ఒక అంటే చూసారు కదా ప్రాన్స్ ఎన్నో లేవు. అయితే ఇంక నైట్కి చికెన్ ఫ్రై పెడదామని చెప్పేసి అనుకుంటున్నాను. ఇంకా బోన్లెస్ చికెన్ అయితే తీసుకున్నాను అనమాట. బోన్స్ ఉన్నాయన్నీ డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇప్పుడు దీంతో ఫ్రై అయితే పెట్టేస్తున్నాను. ఇంకా పనిలో పని ఇప్పుడు అయిపోతుంది, మళ్ళీ నైట్ వంట చేయడం ఎందుకని చెప్పేసి ఇప్పుడే చికెన్ ఫ్రై అయితే పెట్టేస్తున్నాను అనమాట. సో చికెన్ అయితే బాగా క్లీన్ చేసుకున్నానండి. అందులో ఒక 2 టేబుల్ స్పూన్స్ వచ్చేసి మసాలా అయితే వేసుకున్నాను అనమాట. మీకు ఇప్పుడు చూపించాను కదా, మసాలా వేసుకుని ఉప్పు కారం పసుపు వేసుకుని మిక్స్ చేసుకున్నాను అనమాట. ఈ లోపల ఇక్కడ ప్రాన్స్ కర్రీ అయితే అయిపోయిందండి. ఇంత వాటర్ ఉన్నది కదా, మనకి చల్లారిన తర్వాత కొంచెం దగ్గర పడిపోతుంది అనమాట. అందుకే ఇలా కట్టేసాను స్టవ్ అయితేని. ఇప్పుడైతే చికెన్ ఫ్రై అయితే పెడుతున్నానండి. దానికోసం అయితే కడాయిలో ఆయిల్ వేసుకున్నాను. ఒక 10 దాకా జీడిపప్పులు అయితే తీసుకుని అలా బద్దల కింద అయితే ఒలుచుకుని అవి వేసుకున్నాను అనమాట. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇంకా మనం ముందుగా మిక్స్ చేసుకున్న మసాలా చికెన్ అంతా వేసేసుకున్నాను. సో అది ఫ్రై అవుతా ఉన్నది. లోపల మిషన్లో బట్టలు అయితే వేసానండి. ఇంకా బట్టలు అయితే ఆరేస్తూ ఉన్నాను అనమాట. ఇక్కడ బట్టలు ఆరేస్తేనే కానీ పావురాలు మాత్రం అంతమాట తిరుగుతూనే ఉంటాయండి. సో నేను ఇప్పుడు ఆరేసిన బట్టలు ఒక 2-3 జతలు అయితే మళ్ళీ తీసి వాషింగ్ మిషన్లో వేస్తానమాట. ఎందుకంటే అవి పావురాలు రెట్లు అయితే వేసేస్తాయి. సో అలాగే తీసి మడత పెట్టేస్తే ఇంకా అలాగే ఎండిపోతాయి. ఇంక అందుకే నేను అన్నీ చెక్ చేసుకుంటూ తీస్తూ ఉంటాను అనమాట. సో ఇక్కడైతే పావురాలు అయితే ఎక్కువ ఉంటాయండి. అసలు ఒక్క కాకి కూడా ఉండదన్నమాట, పావురాలే ఉంటాయి మొత్తముని. ఇంక తర్వాత ఇంక బట్టలు ఆరేసేసాను. కొంచెం స్టవ్ క్లీన్ చేసి కొన్ని గిన్నెలు ఉంటే అవి కూడా తోమేశాను అనమాట. ఇంక తోమేసిన తర్వాత ఇంక మీకు ఏం రెడీ చేశానన్నది చూపిస్తున్నాను. సో పలావ్ అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా ప్రాన్స్ కర్రీ అయితే చూసారు కదా ఎలా చిక్కబడిపోయిందో. సో ఇలా చిక్కగా ఉంటే మనకి ఇలా గ్రేవీ కర్రీలో అంటే రైస్ ఐటమ్స్లో మనకి మిక్స్ చేసుకోవడానికి అయితే బాగుంటుంది అనమాట. ఇంకా చికెన్లో నుంచి అయితే వాటర్ అయితే వచ్చేసిందండి. ఇంకా తర్వాత అందులో పచ్చిమిర్చి వేసేసాను. ఇంకంతే, మనకి వాటర్ ఇంకిపోయేదాకా ఉంచితే మనకి చికెన్ ఫ్రై అన్నది రెడీ అయిపోతుంది అనమాట. సో నైట్ డిన్నర్లోకి అయితే ఇది. ఇంకా అలాగా లంచ్ అయితే అయిపోయింది. ఇంకా తర్వాత ఈవినింగ్ వచ్చేసి బయటకు అయితే వెళ్తున్నాం అనమాట.
ఏయ్ విరాజ్,
ఇలా విను,
ఏం పెద్ద ఫ్రెష్ అవ్వట్లేదు అన్నట్టు వీడియో వీడియో అంటే ఎక్కడ చేసినా కానీ చిరాకు కానీ తీసేసా కానీ పెట్టా కానీ.
నేను పానీపూరి తిని చాలా రోజులు అయిపోయింది. ఇంక పిల్లలు అంటే నేను పానీపూరి తిన్నాను అనుకోండి, పిల్లలు ఇంకోండి సేవ్ పూరి లేకపోతే దహీపూరి తింటానంటారు. సో వాళ్ళు తిన్నారంటే వాళ్ళకి దగ్గు మాత్రం కంపల్సరీగా వచ్చేస్తుంది.
తిను 100 రూపాయలు తినాలి నువ్వు.
ఫ్లాష్ ఆఫ్.
వీళ్ళ గురించి అనే నేను పానీపూరి తినడం మానేశాను అనమాట. చాలా రోజులైంది తిని, నాకు చాలా ఎక్కువ తినాలనిపించింది పానీపూరి. ఇంక అందుకే మా హస్బెండ్ అన్నారు కదండి, 100 రూపీస్ నువ్వు పానీపూరి తినాలి అని చెప్పేసి అన్నారు కదా, ఒక 20 రూపీస్ పానీపూరి అయితే తీసుకున్నాను అనమాట. ఇంకా పిల్లలకైతే సేవ్ పూరి తీసుకున్నాము, వాళ్ళైతే హాఫ్ హాఫ్ చేసుకుని అయితే తిన్నారు. ఇంక మా హస్బెండ్ అయితే ఏమీ తినరు అనమాట. ఇంకా నేను పానీపూరి తింటే ఒకటో రెండో ఇస్తాను, ఇంకా అదే తింటారనమాట. ఆయనకి అంత ఇంట్రెస్ట్ ఉండదు ఇవన్నీ తినాలని చెప్పేసి. ఇంక తర్వాత పిల్లలకి స్కూల్కి స్నాక్స్ ఏమి ఉండట్లేదండి, వాళ్ళు ఏమో ఇవి అడుగుతున్నారనమాట. సో ఏదన్నా మాకు లేస్ లాంటివి కొనండి, అవి కొనండి అని చెప్పేసి అడుగుతూ ఉన్నారు. అంటే ఇక్కడ సిప్స్ అయితే అమ్ముతున్నారనమాట, బనానా సిప్స్ ఇంకా పొటాటో సిప్స్ ఇవి అమ్ముతున్నారు. సో ఇవైతే వాళ్ళు బాగా ఇష్టంగా తింటారు. ఇవి అంత మంచి ఏం కాదు, వాళ్ళు యూజ్ చేసిన ఆయిలే మళ్ళీ మళ్ళీ యూజ్ చేస్తారు. సో ప్రస్తుతానికి రేపు పెట్టడానికి ఏమీ లేవన్నమాట. ఇంక అందుకే అవి అయితే తీసుకున్నాము. 50-50 రూపీస్ అయితే తీసుకున్నాం అనమాట రెండుని, అంటే బనానా సిప్స్ ఇంకా పొటాటో సిప్స్ అయితే తీసుకున్నాము. ఆ తర్వాత ఇప్పుడే స్టార్ట్ చేశారండి, వేడి వేడిగా జిలేబీ అయితే వేస్తున్నారనమాట. సో మేము వెళ్ళినప్పటికే ఆయన మూకుడు ఇవన్నీ పెట్టి స్టార్ట్ చేస్తూ ఉన్నాడు. సరేలే ఈ జిలేబీ తీసుకున్నాము, వేడి వేడిగా తిందామని చెప్పేసి అనుకుని కాసేపు అయితే అక్కడ ఆగామన్నమాట. అయితే ఇందులో వాడే పాకం ఉంటుంది చూడండి, ఈ పాకంలో ఎంత ఫుడ్ కలర్ అయితే కలిపారంటే ఒక హాఫ్ డబ్బా అన్న అందులో యూజ్ చేశాడేమో, అంత ఫుడ్ కలర్ అయితే వేశారు. మా ఎదురుగుండా కలిపారు, నేనైతే షాక్ అయిపోయాను, ఏంటి అంత ఫుడ్ కలర్ వేస్తారా ఇందులోనని చెప్పేసి. నాకు అంతకుముందు అయితే నేను బెల్లంతో వస్తుందేమో ఈ కలర్ అనుకున్నాను, కానీ ఇలా ఫుడ్ కలర్ అయితే వేస్తారనుకోలేదండి. సో అలాంటిది ఒక హాఫ్ డబ్బా అయితే వేసేసారనమాట. సో వాళ్ళకి పాకానికి తగ్గట్టే ఒక హాఫ్ డబ్బా అయితే వేశారు. నేను చూడగానే షాక్ అయిపోయాను, ఇంత ఫుడ్ కలర్ వేస్తారా ఇందులో అని చెప్పేసి. ఇంకా ఎంత వేసినా ఇంక ఇష్టమైనది తినడానికి తప్పదు కదా. ఇంకా అలాగా మేము జిలేబీ అయితే తీసుకున్నాం అనమాట. వేడి వేడిగా తీసుకున్నారు. ఒక పావు కేజీ అయితే కట్టించుకున్నాము. పావు కేజీ 50 రూపీస్ అయితే తీసుకున్నారనమాట. ఇంకా తర్వాత ఇంటికి తెచ్చేసుకుని అక్కడ కూడా తినచ్చు. సో మా హస్బెండ్ అయితే అలా తినేవారు అనమాట. ఇంకా అందుకే ఇంటికి తీసుకుని ఇంక నలుగురు నాలుగు షేర్ల కింద అయితే చేసుకొని ఇంక తింటున్నాం అనమాట. అయితే ఫస్ట్ వాళ్ళ డాడీనండి, వాళ్ళ డాడీ అడక్క ముందే దాని చేతిలో ఏమున్నా సరే వాళ్ళ డాడీకి అయితే పెడుతుంది. తర్వాత నేను చూసాను అనుకోండి నేను ఫీల్ అవుతానేమో అని చెప్పేసి ఆ తర్వాత నాకు తెచ్చి పెడుతుంది అనమాట. సో మా అబ్బాయి అలా కాదు, ఫస్ట్ నాకే పెడతాడు. వాళ్ళ డాడీకి పెట్టినా పెట్టకపోయినా సరే నాకే ఫస్ట్ పెడతాడు అనమాట. సో అలా ఉంటారు కదండి పిల్లలు, ఒక డాడీ పార్టీ ఒకడు మమ్మీ పార్టీ అంటని. సో మీకు ఈ వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. ఇక్కడితో ఈ వీడియో ఎండ్ చేస్తున్నాను. Thank you for watching. Take care. Bye.